మిచాంగ్ తుఫాన్ వలన నీట మునిగిన వికలాంగుల కాలనీని కావలి మున్సిపల్ కమిషనర్ సందర్శించారు. జలమయమైన వికలాంగుల కాలనీ వాసులకు తక్షణ సహాయం అందించాలని సచివాలయ సిబ్బందిని ఆదేశించారు. వెంటనే నీటిని బయటకు కొట్టడానికి ప్రొక్లైన్ సహాయంతో కాలువలు తీయాలని సచివాలయ సిబ్బందిని ఆదేశించారు. వికలాంగుల కాలనీలో గత మూడు రోజులుగా నీరు చేరి పూర్తిగా జలమయమైన తమను ఎవరూ పట్టించుకోలేదని వికలాంగుల కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. కరెంటు లేక, త్రాగునీరు లేక, తినడానికి తిండి లేక అవస్థలు పడ్డామని కమిషనర్ గారికి మొరపెట్టుకున్నారు. అనంతరం ఇందిరమ్మ కాలనీ మున్సిపల్ కమిషనర్ గారు సందర్శించారు. ఇందిరమ్మ కాలనీలోకి రోడ్లు, కరెంటు, కాలువలు లేవని, ఏ అధికారి గాని ఎమ్మెల్యే గాని తమ కాలనీకి రాలేదని, కనీసం రోడ్లు, కరెంటు ఎందుకు ఇవ్వడం లేదంటూ నిలదీశారు.
అసలు చూడండి, అసలు చూడండి, వచ్చి ఈ వానకి దీనికి మేము ఎట్లా నడవాలి సార్? మాకు కడుపు మండిపోతుంది అసలు. మేము ఏమని తిరిగాం తెలుసా ఇక్కడ? పాములు ఎలా లేకపోతున్నాయి సార్ మాకు. ఎక్కడ చూడలేకపోతున్నాం రోడ్డు. ఈ రోడ్లు ఏమో చూడండి సార్ ఎట్టున్నాయో.
ఎందుకు నేను ఎందుకు వచ్చాను ఇక్కడికి?
ఎవరు రాలేదు సార్.
ఎందుకు వచ్చాను?
కనీసం ఎమ్మెల్యే సార్ కూడా వచ్చి చూడట్లే మాకు.
చూడటానికే వచ్చానా? చూడటానికే వచ్చినా నేను.
ఒకసారి చూడండి సార్ మీరు.
పని కావాలా, కలప కావాలా సార్?
మొత్తం కర్రల మీద పోతుంది. ఆ కర్రలు పడి
వచ్చింది చూడటానికి కదా.
మాకు మూడు రోజుల నుంచి నువ్వు వాన వస్తుంది, కళ్ళ స్తంభాలు చూస్తే స్తంభాలు పడిపోయినాయి, చెట్లు చూస్తే చెట్లు పడిపోయినాయి, పాములు వస్తున్నాయి ఇళ్ళలోకి.
ఆ చెట్లు స్తంభాలు లేవంట సార్,
మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. మమ్మల్ని మేము వచ్చి పది సంవత్సరాలు అవుతుంది ఆడికి. రోడ్లు చూస్తే ఏమో ఇంతలో నీళ్లు ఉన్నాయి, పిలకాయలు తిరగదానికి ఇబ్బందిగా ఉంది, బళ్ళు పోయేదానికి ఇబ్బందిగా ఉంది. మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. మాకు ఏదైనా న్యాయం చేయండి మాకు.
జాస్తి ఉండారు ఈడ. ఎంతసేపు పందిలు, కుక్కలు, పాములు ఏ జాస్తి అయిపోయినాయి. ఈరోజు కమిషనర్ సార్ వచ్చి పోయినారు. మాకు ఏదో ఒకటి చేయండి సార్. ఈడ కాలువలు లేవు, స్తంభాలు లేవు, ఏం లేవు, మేము ఎట్ట బతకాలా? వచ్చి పలకరించడానికి కూడా ఎవరు రావటంలే మాకు.
అసలు ఈ కాలనీ అంటే ఎవరు పట్టించుకోరు.
అసలు ఈ కాలనీ అంటేనే పట్టించుకోవటంలే. రేపు మీరు వచ్చి ఏం అడుగుతారు, మేమేం వెయ్యాలా మీకు? మీరు ఏదో ఒకటి చేస్తే కదా మాకు కూడా చేస్తుండారని ఉండేది.
ఓట్లకైతే పరిగెత్తి దండాలు పెడతారు కానీ మాకు రోడ్లు రోడ్లు వసతులు లేదు.
ఈ కాలనీకి అసలు పట్టించుకునే వాళ్ళే లేరు.
మాది ముసునూరు ఇందిరమ్మ కాలనీ అండి. దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ కాపురం ఉంటున్నారు.
ఇక్కడ కనీస సౌకర్యాలు అయినటువంటి రోడ్లు కానీ, కరెంటు కానీ, కాలువలు కానీ లేవు. ఈ పదిహేను సంవత్సరాల నుంచి దారుణమైనటువంటి స్థితిలో ఇక్కడ బతుకుతూ ఉన్నారు. ఇందిరమ్మ కాలనీకి రావడానికి కనీసమైనటువంటి రోడ్డు కూడా లేదు. ఉన్న కొద్దిపాటి రోడ్డు కూడా గుంటలతోటి బురదతోటి ఉంటుంది. ఎవరైనా సరే ఈ కాలనీ నుంచి బయటికి వెళ్ళాలనుకుంటే వాడికి నరకప్రాయం అవుతూ ఉంది. అందుకని మేము ఎన్నిసార్లు విన్నవించినప్పటికి కూడా ఎమ్మెల్యే కానివ్వండి, అధికారులు కానివ్వండి, ఎవరు కూడా కనీసమైనటువంటి స్పందన చేయట్లేదు. మూడు రోజులుగా పడుతున్నటువంటి వానలతోటి వికలాంగుల కాలనీ మొత్తం కూడా జలమయమైపోయింది. అది సోషల్ మీడియాలో వచ్చిన తర్వాత ఈరోజు ఇక్కడ కమిషనర్ వచ్చి మొత్తం గ్రావెల్తో రోడ్లు వేపిస్తామని చెప్పి ఏదేదో చెప్తా ఉన్నారు. మేము పదిహేను సంవత్సరాలుగా ఇవి అందరిని అడుగుతూ ఉన్నాం. ఎవరు కూడా ఇప్పుడు చేస్తాం ఇప్పుడు చేస్తాం అంటున్నారు, కానీ ఎప్పుడు చేసినటువంటి పాపాన్ని బాలేదు. ఇందిరమ్మ కాలనీని ఆనుకొని చంద్రబాబు నాయుడు కాలనీ కానివ్వండి, ఏకలవ్య కాలనీ, అట్లనే గిరిజన కాలనీ, వినాయక నగరు, అట్లనే బాలకృష్ణ నగరు, ఇట్లా పదహారు వార్డు అనేది ఒక పెద్ద స్లమ్ ఏరియాగా ఉంది. ఇక్కడ కనీసమైనటువంటి సౌకర్యాలు కూడా లేకుండా ఉన్నాయి. అయినా కానీ మేము దీంట్లోనే కూడా బతుకుతున్నా కనీసం మేము అధికారుల దగ్గరికి వెళ్ళి, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి విన్నవించినప్పుడు కూడా పాములు కూడా మా ఇంట్లోకి వస్తున్నాయి, మేము కూడా చిమ్ముకుంటున్నాం అనే విధంగా ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్న మహిళలతో మాట్లాడినటువంటి సందర్భం ఉంది. అయ్యా రోడ్లు వేయండి, మా కాలనీకి ఒకసారి రండి అని అడిగితే మేము వచ్చినప్పుడు మీరు నిద్రపోతున్నారని చెప్పి నిర్లక్ష్యంగా సమాధానం చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అందుకని మొత్తం ఈ కాలనీకి సంబంధించి చంద్రబాబు నాయుడు కాలనీ పదిహేను సంవత్సరాల కంటే ఇంకా ముందే ఏర్పడింది, కానీ ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఇరవై ఐదు సంవత్సరాలు.
కనీసమైనటువంటి రోడ్డు లేదు, కరెంటు స్తంభాలు లేవు. ఇట్లా ఎట్లా బతకాలి? ఎంత నరకప్రాయం అనిపిస్తూ ఉన్నారు. ఎందుకు ఒక ఎమ్మెల్యే గారు కానీ ఒక అధికారి కానివ్వండి ఎందుకు ఈ కాలనీకి రారు? వస్తే ప్రజలు ప్రశ్నిస్తారని భయంతో మీరు రావట్లా. మేము ఇంకోటి కూడా చెప్తున్నాం, మీరు రోడ్లు కాలువలు వేసారండి, మీకు పూలహారతలు పడతాం. మీరు కాలువలు కానీ రోడ్లు కానీ కరెంటు స్తంభాలు కానికుండా వేయకుండా వస్తే మిమ్మల్ని మాత్రం ప్రశ్నించేది మాత్రం ఖాయమని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే ఈ కాలనీని సర్వే చేయించి కరెంటు స్తంభాలు, రోడ్లు, కాలువలు తక్షణమేలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. లేని పక్షంలో ఒక దిక్కులేని కాలనీగా ఇది మిగిలిపోతూ ఉంటుంది. వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ఏర్పరిచినటువంటి కాలనీ ఇది. ఆయన తనయుడు ఇప్పుడు పరిపాలన చేస్తూ ఉండి నిన్న సీఎం కావలికి వచ్చినటువంటి మీటింగ్లో ఎనభై కోట్లు ఈ కాలనీ కేటాయిస్తానని చెప్పి హామీ ఇచ్చారు. మరి ఆ ఎనభై కోట్లు తీసుకురావడంలో ఎమ్మెల్యే ఎందుకు మెత్తకోరిక అవలంబిస్తూ ఉన్నాడు? మరి ఎనభై కోట్లు వస్తే ఇక్కడ ఎందుకు అభివృద్ధి జరగలేదు? అందుకని తక్షణమే సీఎం గారు ప్రకటించినటువంటి ఎనభై కోట్లని మొత్తం ఈ అభివృద్ధికి ఇక్కడ కేటాయించాలని చెప్పేసి దానికోసం ఎమ్మెల్యే కానీ అధికారులు కానీ కృషి చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.